ఏందా ఇదంతా అని అడిగేవాడు.
హ్మ్.
నేను ఆయనతో ట్రావెల్ అయిన ఆ ఐదు ఆరేళ్లలో కనీసం అప్పుడేంటి మనం కొత్త కాబట్టి అందులో ఎప్పటికి మళ్ళీ సెల్ ఫోన్లు ఫోటోలు లేవు కదా, ఆ ఒక రెండు కనీసం ఒక ఐదో పదో ఫోటోలు ఉంటాయి నాయి.
లేవు గదా! హ్మ్. హుహు.
ఏది పేపర్ల ఫోటోగ్రాఫర్లు తీసి ఇచ్చినాయి, మాట్లాడుకుంటా వెళ్తుంటే తీసి ఇచ్చిన ఫోటోలు కనీసం ఐదో పదో ఉంటాయి.
అదే అప్పుడు అన్ హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ముఖ్యమంత్రితో కలవడం అంటే గొప్ప విశేషం, ఎందుకంటే జిల్లాల రిపోర్టర్లకు అప్పుడు ఆ అదృష్టం ఉండేది కాదు కదా, చంద్రబాబు వల్ల అదృష్టం దక్కింది అనేటటువంటిది ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. మంచిదే. హ్మ్.
అంత స్ట్రాటజిక్గా ఉండేవాడు మనిషి, పర్ఫెక్ట్గా వినేవాడు.
హ్మ్.
అయితే సమస్య ఎక్కడొచ్చిందంటే ఈయన కదలికలు అంటే ఏ వ్యవస్థలోనైనా సరే కొత్తగా వచ్చినప్పుడు గొప్పగా ఉంటుంది, నిదానంగా దాన్ని మిస్లీడ్ చేస్తారు.
హ్మ్.
అలా మిస్లీడ్ చేయడం తర్వాత ప్రారంభమైంది, అది ఆయన కనిపెట్టలేకపోయారు.
హుహు. హ్మ్.
అప్పటికి ఫీడ్బ్యాక్ కొంచెం ఎక్కువ, మళ్ళీ రెండో టెన్యూర్ గెలవటం మూలంగా వచ్చిన ఫీడ్బ్యాక్ కావచ్చు, గ్రహించల, అవే మైనస్ అయినాయి.
హుహు.
ఏది అధికారుల మందలింపులు అనేటటువంటి, ఉద్యోగుల మందలింపులు అనేటువంటిది.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. గుడివాడ వెళ్ళాం అప్పుడు, ఏజీకే హై స్కూల్, నేను సెవెంత్ క్లాస్ దాకా చదివింది అక్కడే.
హ్మ్. హ్మ్.
ఆ స్కూల్కి వెళ్తున్నప్పుడు అప్పుడు దేవినేని రమణ ఉన్నాడు కదా, Ramana minister, education minister.
హ్మ్. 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 హ్మ్.
Ramana నాతో బాగా చనువుకుంటాడు, తమ్ముడని మాట్లాడే ఇది ఉండేది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన ఈ ప్రోగ్రామ్స్ నేను ఎక్కువ కవర్ చేస్తున్నాను కాబట్టి తనకు ఆ ఫీలింగ్ ఉండేది.
హ్మ్.
నేను అప్పుడు తన వెహికల్లోనే తీసుకెళ్ళేవాడు తను రమణ నన్ను, మిగతా వాళ్ళతో కాకుండా మిగతా వాళ్ళకి ప్రెస్కి వెహికల్ పెడతారు కదా, రమణ మాత్రం తనతో వెహికల్లో తీసుకెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకుంటుండేవాడు గ్రౌండ్ లెవెల్.
హ్మ్. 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 అది.
నాతో ఉంటే కనుక ఫీడ్బ్యాక్ ఇస్తానన్న ఉద్దేశంతో తీసుకుంటుండేవాడు.
అది. ఏం జరుగుతుంది ఏంటని.
అప్పుడున్న చాలామంది మినిస్టర్లు నాతో ఫీడ్బ్యాక్ కోసం నాతో ఎక్కువ ఇంటరాక్షన్ ఉండేది.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం మినిస్టర్లు అయినా కాంగ్రెస్ మినిస్టర్లు అయినా నాతో ఫీడ్బ్యాక్ కోసం, అంటే మొహమాటం లేకుండా చెప్తాం, మీది ఇది లోపం సార్, మీది ఇది కరెక్ట్ సార్, ఇది చేసుకోండి అని.
అవునవును. హ్మ్. హ్మ్.
అలాంటి ఫీడ్బ్యాక్ కోసం నాతో మాట్లాడుతుంటారు, ఎక్కువగా దగ్గర పెట్టుకునేవాళ్ళు, మాట్లాడుకునే.
హ్మ్. హ్మ్.
అప్పుడు రమణతో అన్నప్పుడు నేను మా స్కూల్కి తీసుకుపోతున్నారు అయితే అన్న, నీ స్కూలా, దానికి ఏమైనా చేయాలని ఉందా నీకు అన్నాడు.
హ్మ్.
ఉందంటే ఏం లేదు బాబుగారు, మనిషి మంచోడే, కాకపోతే నిధులేమి ఇయ్యడు, ముందు ఒక స్కూల్ బాగోలేదు అంటే నిధులేమి ఇవ్వకుండా స్కూల్ ఎట్ట బాగుపడుద్ది, నువ్వు ఆ టైంలో ఆ క్వశ్చన్ వెయ్యి డైరెక్ట్గా అట్లాగా అన్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
వెళ్ళాం మేము, స్కూల్ చదివేటప్పుడే మట్టి అదంతా కింద మామూలుగా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏంటంటే